Hello, hello guys. Hope everyone are fine. I'm also good. So today మనం ఉన్నాం Tennessee state, USA. Last night snowfall తర్వాత ట్రావెల్డ్ మిచిగన్, ఒహాయో అన్నీ దాటి వచ్చాం. అండ్ టెన్నెసీకి. Tennessee is famous for music, mountains, chicken and whiskey. బాగా కంట్రీ మ్యూజిక్ ఇవన్నీ ఉంటాయి కదా, రాక్ అండ్ రోల్ మ్యూజిక్ అన్నీ పుట్టిన స్టేట్ అనమాట ఇది. సో చాలా ఫేమస్ అనమాట. నాష్విల్లీ, మెంఫిస్ వీటి దగ్గర ఎక్కువ music festivals and country music festivals మెయిన్గా అన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో వెరీ ఫేమస్. ఎప్పుడు ఏ ఒక ఈవెంట్స్ ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఫుల్ నార్త్ స్టైల్, అమెరికాలో సదర్న్ స్టేట్స్ అంటారు వీటిని. ఏంటంటే బాగా నార్త్ స్టైల్, మన తమిళనాడు అండ్ ఆంధ్రప్రదేశ్ లాగా ఫుల్ నాటుగా ఉంటాయి అన్నమాట. అమెరికాలో నార్త్ స్టేట్స్ అంటారు, కెంటకీ, టెన్నెసీ అన్నీ. మంచి బార్బిక్యూ స్టైల్స్ కానీ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కొత్తగా ఉంటాయి. కొంచెం కొంచెం స్పైసీగా, కొంచెం ఘాటుగా బాగా తినేది వీళ్ళు ఈ సైడ్ ఉన్న వాళ్ళు అనమాట. And also we like bourbon విస్కీస్కి చాలా హోమ్. మనకు తెలుసు కదా, జాక్ డానియల్స్ అనే బ్రాండ్ ఉండేది కదా. సో అది పుట్టింది ఇక్కడ ఈ స్టేట్లోనే. ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చాలా ఫేమస్ బ్రాండ్స్ ఉన్నాయి, whisky brands bourbon me Kentucky and టెన్నెసీలో చాలా ప్రిపేర్ అవుతారు, which I very much like them, my favourite drinks. Yeah, అంతా ఈ రూట్ అంతా ఎక్కువ మౌంటైన్స్, అప్ అండ్ డౌన్స్ ఎక్కువ ఇలా ఉంటాయి అన్నమాట. మన ఆల్మోస్ట్ ఫుల్, ఆల్మోస్ట్ హెవీ లోడే మంది. So it will be when down grade ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. షార్ప్ కర్వ్స్ ఇవన్నీ ఉంటాయి. అండ్ మార్నింగే ఫ్రెష్ స్నో పడినట్టుంది ఆన్ the ఎడ్జెస్లో, వీటిల్లో చూస్తూ ఉండొచ్చు మీరు మౌంటైన్స్ మీద వీటి మీద. యా, అండ్ గ్లాస్ నేను ప్రాపర్గా క్లీన్ చేయలేదు, excuse me for that. See snow on the side of the glasses అంతా కనిపిస్తూ ఉండిద్ది. యా గైస్, అండ్ యా, యాక్చువల్గా నిన్న లేట్ అయిపోయింది డెలివరీ. సో డెలివరీకి యాక్చువల్గా లేట్ అయిపోయింది టైము. సో బార్డర్ దగ్గర ఏంటంటే క్లియరెన్స్ వచ్చింది అనమాట. ఇది 4 డెలివరీస్ అలా ఉన్నాయి కదా జార్జియాకి వెళ్ళటానికి.
సో బార్డర్ దగ్గర క్లియరెన్స్ అయిపోయింది అని చెప్పారు. నైట్ నేను ఆపేసా కదా ట్రక్ స్టాప్లో, ఆపేసిన తర్వాత నైట్ వాళ్ళు కాల్ చేసి అంతా క్లియర్ అయిపోయింది, డిస్పాచ్ వాళ్ళు చేశారనమాట. ఓకే అంతా క్లియర్ అయిపోయింది వెళ్ళిపోవచ్చు అని. సో నాకు ఇంకా ఎలాగో ఇంకా ఆపేసి నేను ఆల్మోస్ట్ 2 అవర్స్ అయిపోయింది అప్పటికే. మళ్ళీ ఎందుకు బుక్ రీసెట్ చేసిన తర్వాత 10 అవర్స్ రీసెట్ చేయాలి కదా, 10 అవర్స్ బ్రేక్ తీసుకోవాలి ఎవ్రీడే. సో బ్రేక్ ఎలాగ ఇంక 8 అవర్సే కదా, ఇంకా పడుకుని లేచి రేపు మార్నింగ్ వెళ్దాంలే అనుకుని నైటే 2 టైమ్స్ కాల్ చేశా. అరే షూర్ క్లియర్ అయిపోయిందా, అంతా అయిపోయిందా అని. అయిపోయింది, అంత అయిపోయింది, ఆల్ క్లియర్ అన్నారు. సో మార్నింగ్ లెగిస్తే వెళ్తే బార్డర్కి అవుట్ ఆఫ్ 4 డెలివరీస్లో 3 క్లియర్ అయినాయి. ఒకటేమో బ్రోకర్ రాంగ్ బార్డర్ క్లియర్ చేశాడు. మనం వెళ్ళేది సార్నియా బ్రిడ్జ్ కదా, అతను లీవిస్టన్ న్యూయార్క్ వైపు సైడ్ వెళ్ళే బార్డర్ని క్లియర్ చేశాడు అనమాట. సూరే బాబు ఇది కాదురా, మళ్ళీ అక్కడికి వెళ్ళి 2 అవర్స్ టైం ఉంటుంది అనమాట బార్డర్లో. విత్ ఇన్ జస్ట్ అది వాడేమో 7 దాకా ఓపెన్ చేయాలి, మనకు ఒక 3 అవర్స్ టైం వేస్ట్ అయిపోయింది. సో రేపు మార్నింగ్ డెలివరీకి మనం లేట్ అయిపోతాం, ప్రాబ్లం ఉంది. It's okay, మనకు ఓ డే వేస్ట్ అయిపోయింది. బేసిక్గా 3 డేస్లో అయిపోయేది 4 డేస్ 5 డేస్ పట్టింది మనకి ఇప్పుడు, ఎందుకంటే అంత షెడ్యూల్ అంతా బిహైండ్ ఉండిపోయింది వాళ్ళు చేసిన మిస్టేక్ వల్ల. But it's okay guys, it happens, అప్పుడప్పుడు అవుతూ ఉంటాయి ఇలాంటి little time waste things. And yesterday snow తర్వాత మంచిగా వాళ్ళు చూసారా సన్ రైజ్, మంచి beautiful sunrise, ready to go. మార్నింగే స్టార్ట్ చేశాను, ఇంకా బాగా ఎక్కువ సన్ అంతా పడతా ఉంది, సో రికార్డ్ చేయలేదు. It is better now, అంతా ఫాల్ కలర్స్ అంతా రిఫ్లెక్ట్ అవుతా బాగుంది. చాలా రోజులు అయింది ఈ మధ్య ఇటువైపు జార్జియా రూట్ వచ్చి, it's been a while. But yeah friends వీళ్ళందరూ ఉన్నారు తెలిసిన వాళ్ళు, బట్ నా టైం ఉండదు ఈసారి కలవటానికి, అందుకే ఎవరికి కాల్ కూడా చేయలేదు. Maybe will find some other time. Life is like that కదా. ఆఫ్టర్ let's assume అది ఆ స్నోని ఆ నైట్ని అంతా బ్యాడ్ అని అనుకుంటే జస్ట్ ఫర్ ఇన్ కేస్, తర్వాత నెక్స్ట్ సన్లైట్ వచ్చి మొత్తం సెట్ అయిపోయింది. Life is like that. If there is a bad, don't worry, and good is gonna be coming soon. So it's a cycle అనమాట. అండ్ లాస్ట్ నైట్ ఎస్టర్డే ఒహాయోలో my friend ఉంటాడు అనమాట, తెలుగు అతనే, trucker, my good friend, my buddy Rakesh. Yeah, after 1 year తర్వాత కలిసాం మేము. అండ్ యా, ఎప్పుడు ఫోన్లో మాట్లాడుకుంటూ అలా ఉంటాం కానీ, బట్ సేమ్ సిటీలో ఉన్నా కానీ తను కూడా ట్రక్ డ్రైవరే. సో మనకన్నా ఒక 1 ఇయర్ సీనియర్. ఎప్పుడో కలుస్తూ ఉంటాం 1 ఇయర్ కల్లా. అతను వేరే సైడ్ వెళ్తే నేను వేరే సైడ్ వెళ్తాను, అతను వేరే సైడ్ వెళ్తే తను అదే నేను ఆపోజిట్ సైడ్లో వెళ్తా. ఎప్పుడు ఈస్ట్ వెళ్తే వెస్ట్ వెళ్తాం, వెస్ట్ వెళ్తే మనం వెళ్తాం. ఒకే సిటీలో ఉన్నా కానీ ఇద్దరు షెడ్యూల్ మ్యాచ్ అవ్వవు. బట్ రోజు మాట్లాడుకుంటూనే ఉంటాం. లక్కీలీ అతను కూడా ఇటువైపే ఉన్నాడు. సో అతను రిటర్న్ అవుతున్నాడు టొరంటోకి, నేనేమో జార్జియాకి వెళ్తున్నా. సో మధ్యలో ఒహాయోలో ఇక్కడ ఆగి ఒక 1 అవర్ మాట్లాడుకొని ఏంటి సంగతులు ఏంటి అని, ఇంకా after a long we travel back to our own destinations. అది నిన్న జరిగింది after crossing the border. So ఈ స్మోకీ మౌంటైన్స్ ఎక్కువ ఉంటాయి కదా ఈ స్టేట్స్లో అంతా, ఈ స్ట్రెచ్ అంతా కెంటకీ అంతా. సో ఎక్కువ వాటర్ ఫాల్స్ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి అనమాట. బ్యూటిఫుల్గా చూస్తా వాటర్ ఫాల్స్ చాలా హై ప్లేసెస్ నుంచి అలా ఉంటాయి. అండ్ హైకింగ్ చేయడానికి ప్లేసెస్ కానీ చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అన్నమాట. కేవ్స్ అని చాలా డిఫరెంట్ ల్యాండ్స్కేప్స్ ఉంటాయి. ఇక్కడ కూడా బాగుండేది, I mean country state. And you can see all mountains and different డిఫరెంట్గా ఉన్నాయి. ఇప్పుడు ఫాల్ కాబట్టి మొత్తం ఇది అంతా మొత్తం ప్యూర్ ఫాల్ వచ్చేసింది అనమాట. సో అంతా లీవ్స్ అన్నీ పోయినాయి కాబట్టి సో మీకు కొంచెం డల్గా అలా అనిపించవచ్చు. బట్ సమ్మర్లో చాలా బ్యూటిఫుల్గా ఉండిద్ది. Kentucky and Tennessee both states చాలా బాగుంటాయి. అండ్ జార్జియా అయితే అచ్చం మన గుంటూరు ఉన్నట్టు ఉండిద్ది నాకైతే. ఎక్కువ టెంపరేచర్స్ కూడా మరీ అంత డౌన్ ఏం వెళ్ళదు. సో ఎక్కువ గుంటూరు వైపు ఉండిద్ది జార్జియా ఎందుకు నాకు. I mean Guntur country side అలా ఉంటాయి కదా మన దగ్గర ఆంధ్రాలో, ఆ టైప్ అట్మాస్ఫియర్ ఉంటుంది జార్జియా అంతా. ఎండలు కూడా అలానే ఉంటాయి. సో నాకు ఆ ఫీల్ వచ్చింది ఎప్పుడు జార్జియాలో డ్రైవ్ చేస్తున్నా కానీ. అంటే సిటీ కాదు, గుంటూరు అవుట్స్కట్స్, విలేజెస్, చిన్న చిన్న టౌన్స్లో వెళ్ళే వైబ్ ఎలా ఉండిద్దో అలానే ఉండిద్ది. ఏమైనా అట్లాంటివి తప్పితే ఇంకా మిగతా అంతా కొంచెం బయట కంట్రీ సైడ్ కానీ హైవేస్ కానీ అన్నీ అలా ఆ వైబ్తోనే ఉంటాయి నాకైతే ఎక్కువ. కాదు కొంచెం హిల్లీగా ఉండిద్ది, హిల్లీ ఏరియా టైప్లో ఉండిద్ది. మన గుంటూరు అన్ని ఫ్లాట్ ల్యాండ్స్ కదా, అదొకటే డిఫరెన్స్. సో జస్ట్ ఇప్పుడు ఇందాకే న్యూస్లో చూస్తున్నాను. అండ్ ఢిల్లీలో బ్లాస్ట్ అయింది కదా రెడ్ ఫోర్ట్ దగ్గర, I-20 వేసుకెళ్ళి బ్లాస్ట్ చేశారు. టోటల్ 13 పీపుల్ డైడ్ అంట, 20+ పీపుల్ ఇంజూర్డ్ అంట.
I don't know man, ఇది అసలుకి ఇంకా 10 ఏళ్ళకి, ఎవ్రీ 10 ఏళ్ళకో లేకపోతే 8 ఇయర్స్కో ఒక రెగ్యులర్గా అలా జరిగే ఈవెంట్ లాగా అయిపోయిద్దా, లేకపోతే వరద వచ్చింది ఒక 5 ఇయర్స్కి, లేకపోతే ఇది వచ్చింది అని చెప్పుకున్నట్టు ఇండియాలో ఇది ఒక రొటీన్ సినిమా అయిపోయింది. లాస్ట్ టైం కాశ్మీర్, ఇప్పుడు ఇది. ఎవ్రీ ఇయర్కి ఒక 1 or 2, ఒక 10 ఇయర్స్ నుంచి ఏం లేదు ప్రాపర్గా అనుకుంటే ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. I don't know అసలుకి. I mean ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉండిద్ది డెమోక్రసీ అసలుకి వర్క్ అవుతుందేమో ఇండియా లాంటి కంట్రీకి అనిపిస్తుంది. Maybe we should adapt China policies I guess. Maybe they are working కదా, వాళ్ళకి బాగా వర్క్ అవుతుంది, they are best in the world కదా. So we should adapt Chinese policies. India policies అయితే definitely not working anywhere, not any side. అది క్లియర్గా తెలుస్తుంది. We are getting better but not like China. ఆ స్పీడ్లో వెళ్ళాలంటే we should adapt very fast. And మీడియాలో వచ్చేసి దీన్ని వైట్ కాలర్ టెర్రరిజం అంటున్నారు. సార్ అండ్ మేడమ్స్, ఈ వైట్ కాలరిజం టెర్రరిజం అనేది ఎప్పటి నుంచో ఉంది. అండ్ బిన్ లాడెన్ తెలుసో తెలీదో చాలామందికి, is a civil engineer. So radicalize అయిపోయి మనిషి టెర్రర్ గ్రూప్లో చేరటానికి అది బ్లూ కాలర్ అయితే ఏంటి, వైట్ కాలర్ అయితే ఏంటి, ఎల్లో కాలర్ అయితే ఏంటి, డజంట్ మ్యాటర్. రిలీజియన్ అనేది ఎందుకు మనకి, I mean suffer అవుతున్న వాళ్ళకి, భయపడే వాళ్ళకి, ఆర్ ఏమన్నా ఒక హయ్యర్ పవర్ నుంచి తోడు కావాలనే వాళ్ళకి రిలీజియన్ కావాలి. ఆర్ మేబీ లోన్లీనెస్గా ఉండే వాళ్ళకి ఒక రిలీఫ్ లాగా రిలీజియన్ అనేది వర్క్ అయిద్ది. కానీ ఇక్కడికన్నా లైఫ్ ఎక్కడో బెటర్ ఉండిద్ది అన్నప్పుడు వాళ్ళకి ఇక్కడ భూమి మీద బతికే హక్కు లేదు. అలాంటి పాలసీస్ తీసుకోవాలి, లేకపోతే కష్టం ఇండియా లాంటి కంట్రీకి. ఎన్నాళ్ళని ఇలా. ఢిల్లీలో జరిగిన ఈ యాక్సిడెంట్ వల్ల ఎవరైతే ఫ్యామిలీస్ లాస్లో ఉన్నారో, hope they will find peace soon and they all will be good soon. దేవుడు చేసిన మనుషులా, మనిషి చేసిన దేవుళ్ళ, ఎవరి కోసం ఎవరి యుద్ధాలు, ఎవరిని సాటిస్ఫై చేయటం కోసం ఏ యుద్ధాలు.